ఈ రెండు చేతులు లేవు, ఎవరికి లేకుంటే తో కొలుస్తారు. అంటే ఇవన్నీ ఎందుకు జరిగింది? ఈ భావజాలం ఎందుకు వస్తుంది? మహిళలంటే సహనానికి ఇన్ని రోజులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే కారణం. స్త్రీల కూడా చేస్తున్నారు. మరి అన్నింటినీ ఎదిరించి మహిళలు పేదరికాన్ని, అణగారినాన్ని పోగొట్టాలి తప్ప మనకు మార్గం లేదు అని ఆ పోరాటంలో ముందు ఉంటారని, ముఖ్యంగా రాయలసీమ.
Chaitanya Mahila Sangham 30వ ఆవిర్భావ దినం సందర్భంగా ఈ రోజు మేము ఇక్కడ సమావేశం జరపడం జరిగింది. ఇక్కడికి వివిధ జిల్లాల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సభ్యులందరూ కూడా ఇక్కడికి సమావేశం కావడం జరిగింది. ఇక్కడికి పలువురు వక్తలు కూడా వచ్చారు. డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు కూడా ఈరోజు మహిళల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వారు ప్రసంగిస్తున్నారు. అలాగే ఏపీ ఎన్జిఓస్ ఉమెన్ వింగ్ chairman గారు జయమ్మ గారు వచ్చారు, మాట్లాడుతున్నారు. వారు అంటే సంఘటితంగా మహిళలు పోరాడాల్సినటువంటి అవసరం మీద మాట్లాడతారు. అలాగే ఈ రోజు మహిళలు పుట్టకుండా, అంటే ఆడపిల్లలు పుట్టకుండానే కడుపులో గర్భంలో ఉండగానే చంపేస్తున్నటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. దానిపైన భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా డాక్టర్ గీతా గారు కూడా, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు కూడా ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే చైతన్య మహిళా సంఘం యొక్క convener, co conveners, founder members అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అనుకుంటున్నాము. ఇక్కడికి మొత్తంగా ప్రొద్దుటూరుకు చెందిన మహిళలు, అలాగే రెండు రాష్ట్రాల నుంచి కూడా ఒక 300 నుండి 400 మంది వరకు మహిళలు రావడం జరిగింది. తర్వాత మహిళల్ని పూర్తిగా ఒక హింస వైపు దారితీస్తున్నటువంటి పరిస్థితి నుంచి బయటపడడానికి ఈ మద్యానికి వ్యతిరేకంగా కూడా మేము పనిచేస్తున్నాము. మద్య నిషేధాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ పలు కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మహిళలకు అన్నింటా కూడా 50% అవకాశాలు విద్య, ఉద్యోగం, ఆర్థిక రంగాల్లో, అలాగే రాజకీయ రంగాల్లో కూడా ఈ రోజు మహిళలకు 50% రిజర్వేషన్స్ కావాలనేది కూడా మా యొక్క డిమాండ్. ఆ డిమాండ్ పైన కూడా మేము గతంలో కూడా పనిచేస్తూ వస్తున్నాము. అలాగే ఈ మహిళల పైన హింస పెరుగుతున్నటువంటి మద్యము, డ్రగ్స్, ఈ మీడియా ప్రభావాలు అన్ని కూడా నిర్మూలించాలని చెప్పేసి కూడా మేము పలు కార్యక్రమాలు చేశాము. భవిష్యత్తులో కూడా వాటిపైన మేము పనిచేయాలని, తీర్మానాలు చేయాలనుకుంటున్నాము.
ఓకే అక్క.
చైతన్య మహిళా సంఘం 30వ ఆవిర్భావ సందర్భంగా మేము రెండు రాష్ట్రాలు కలిపి 405 జనం. మేము గత 30 సంవత్సరాలుగా మహిళలపై జరుగుతున్న అనేక రకాల హింసలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ, అట్లాగే అధిక ధరలు, అలాగే అన్ని ధరలకి వ్యతిరేకంగా చేశాము. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తున్నాం. మహిళలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా చేస్తాము. మహిళలకి ఎక్కడ హింస జరిగిన మా మహిళా సంఘం ఉంటుంది, వాళ్ళకు అండగా నిలబడతాము. మేము మనువాద ఫాసిజానికి వ్యతిరేకంగా కూడా మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు మహిళలపై ఎన్నో రకాల హింసలు జరుగుతున్నాయి. వాటిని అంటే వ్యవస్థీకృతం అయిపోతున్నదండి. హింస అనేది మహిళలు మనం చూస్తాం, తెల్లారు లేచి పేపర్ చూసే రకరకాల రూపాల్లో, అంటే ప్రభుత్వపరమైన రూపాల్లో ఒక రకంగా జరిగితే పితృస్వామ్య భావజాలం ఒక రకమైన హింస జరుగుతుంది. అట్లాగే వ్యవస్థలో మహిళల్ని రెండో తరగతి మహిళలుగా గుర్తిస్తారు. మేము అసలు మొదటి పౌరులుగా, మేము మహిళలుగా, మేము చైతన్య మహిళా సంఘం దీర్ఘకాలికంగా మహిళా ఉద్యమాన్ని
చెప్పలేదు.
నిర్మాణం చేస్తూ అలాగే ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కూడా మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటామని మేము ఈ రోజు తీర్మానాలు కూడా ఆ మీటింగ్ అయిన తర్వాత తీర్మానాలు చేసి ఇస్తాము.
ఆపరేషన్ చేసిన అమ్మాయి ఏమంటున్నదంటే, తండ్రి లేదా
ఎందుకంటే మనువాదం అనేది ప్రజల్లో ఎంత పాలక వర్గాలు ఎంత భయంకరంగా ప్రవేశపెడుతున్నాయి.
మగ పిల్లవాడు అమ్మాయి అది
పాఠ్య పుస్తకాల్లో కూడా ఈరోజు చిన్న పిల్లల మెదళ్ళలో కూడా విజ్ఞానాన్ని ఇవ్వకుండా అశాస్త్రీయమైన మనువాద ధర్మాలను బోధిస్తున్నాయి. ఆ పిల్లలు ఎటు వెళ్ళిపోతున్నారు అనేది కూడా మేము ఒక ఆందోళన చేస్తున్నాము. అందువల్ల వాటిని కూడా వ్యతిరేకంగా మేము పోరాటం చేయడానికి ముందుంటాము. చైతన్య మహిళా సంఘం 30 సంవత్సరాల ఆవిర్భావ దిన సందర్భంగా మేము ఒక మంచి నిర్మాణాన్ని చేస్తూ ప్రజలతో మమైకమై ఇంకా బలమైన పోరాటాలు చేస్తామని తెలియజేస్తాం.
నమస్తే, నా పేరు శ్రీదేవి. నేను చైతన్య మహిళా సంఘం రాష్ట్ర కో కన్వీనర్. ఈ రోజు సెప్టెంబర్ 24న చైతన్య మహిళా సంఘం ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రొద్దుటూరులో జరుపుకుంటున్నాం. 30 సంవత్సరాల సందర్భంగా ఎన్నో నిర్బంధాలను, ఎన్నో అణిచివేతలు, ఎన్నో అరెస్టులు అన్ని కూడా భరించుకుంటూ మహిళల మీద అణిచివేతలు చైతన్య మహిళా సంఘం పనిచేస్తుంది. ఇప్పుడు కూడా సాంఘిక దురాచారాలైనటువంటి బాల్య వివాహాలు, భర్త చనిపోతే బొట్టు విధవాతనాలు అన్నిటికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తున్నాం. ప్రజా పోరాటాలు ఉన్నంతకాలం చైతన్య మహిళా సంఘం ఉంటుంది. మహిళా ఉద్యమాల ద్వారానే మహిళల యొక్క సమస్యలను ఖచ్చితంగా దీన్ని నిర్మూలించగలమని, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, మద్యానికి వ్యతిరేకంగా, వరకట్నానికి వ్యతిరేకంగా, అత్యాచారాలకు వ్యతిరేకంగా ఇవన్నీ కూడా సమూలంగా నాశనం అయితేనే ఈ సమాజం సమాజం ఉంటుందని చెప్పి పురుషాధిక్యత పితృస్వామ్య లక్షణాలు ఈ సమాజంలో ఉన్నంత కాలం మహిళల మీద హింస జరుగుతుంది. ఈ హింసకి, ఈ అన్ని రకాల హింసకు వ్యతిరేకంగా చైతన్య మహిళా సంఘం పనిచేస్తుంది. ఆ సందర్భంగానే ఈ రోజు ప్రొద్దుటూరులో ఈ బహిరంగ సభ జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి అనేక మంది మహిళలు, అన్ని రకాల మహిళలు, విద్యార్థులు, వ్యవసాయం, తర్వాత ఉద్యోగస్తులు, అన్ని రకాలైన మహిళలు పాల్గొని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా, ప్రజలకు కూడా కృతజ్ఞతలు. అంతేకాకుండా ప్రజా సంఘాల వారు కూడా విచ్చేసి ఈ సభను విజయవంతం చేసినందుకు కూడా ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ప్రజా పోరాటాలు ఉన్నంత కాలం చైతన్య మహిళా సంఘం ఉంటుంది. సమస్యలు ఉన్నంత కాలం చైతన్య మహిళా సంఘం ఉంటుంది. ఎన్ని నిర్బంధాలైనా కూడా ఖచ్చితంగా ఎదుర్కొనే చైతన్య మహిళా సంఘం పనిచేస్తుందని చెప్పి ప్రజలకి మేము తెలియజేస్తున్నాం.
నా పేరు లక్ష్మి, విజయవాడ నుంచి వచ్చాను నేను. ఈ రోజు ఇక్కడ ప్రొద్దుటూరులో చైతన్య మహిళా సంఘం సందర్భంగా ఆవిర్భావ దినం సందర్భంగా సభ జరుపుతున్నాము. ఈ చైతన్య మహిళా సంఘం 30 సంవత్సరాల నుంచి మహిళల మీద అణచివేత, ఆధిపత్యం, అత్యాచారాలు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు, వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేస్తూ మారి మహిళా సంఘం, చైతన్య మహిళా సంఘం మహిళా మార్గం అనే పత్రిక కూడా ఉంది. ఆ పత్రిక ద్వారా కూడా మా పోరాటాలని దాంట్లో పెడుతూ వ్యాసాలు, పత్రికలో కథలు, నాటికలు, కవితలు అన్ని ఆ పత్రిక ద్వారా ప్రజలకు తెలియజేయాలని పత్రిక తీసుకుంటున్నాము. ఈ 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటంలో మహిళలుగా ఈ ప్రభుత్వాలు ఎన్నో హింసలు, అత్యాచారాలు జరుగుతున్న పిల్లల మీద ఇక్కడ రీసెంట్ గా ఇక్కడ గండికోట దగ్గర అమ్మాయి అంటే ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి ఈ సంఘంగా మేము తీసుకొస్తుంటే ఆ ప్రశ్న వేయటం కూడా ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు. మమ్మల్ని మీరు ఆగండి అన్నట్లు, ఇంకా ఏదైనా ర్యాలీ, ధర్నాలు వాళ్ళ తరపు మేము మాట్లాడతాము అని అంటే మీరు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టడము, మాట్లాడద్దు అనటము, అలా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవటము జరుగుతున్నది. ఆ దిశగా పేద ప్రజల పట్ల మేము పనిచేయాలని ఈ 30 సంవత్సరాలుగా చైతన్య మహిళా సంఘం పనిచేస్తూ ఈ రోజున ప్రొద్దుటూరులో సభ జరుపుకోవడం జరిగింది.